కొంతమంది వాహనదారులు ఫాస్టాగ్లను వాహనం విండ్ షీల్డ్పై బిగించడం లేదు. ఈ తరహా వాహనదారుల కారణంగా టోల్ గేట్ల వద్ద చెల్లింపుల విషయంలో ఇబ్బందులు తలెత్తి అంతరాయం ఏర్పడుతోంది. ఇలాంటి వాహనదారులను దారిలో పెట్టడమే లక్ష్యంగా National Highways Authority of India సరికొత్తగా సంపూర్ణ మార్గదర్శకాలను విడుదల చేసింది. ఉద్దేశపూర్వకంగా ఫాస్టాగ్లను బిగించని వాహనదారుల నుంచి రెట్టింపు టోల్ ఛార్జీలు వసూలు చేయాలని National Highways Authorities of India నిర్ణయించింది. విండ్ స్క్రీన్పై fastag బిగించకపోవడంతో టోల్ ప్లాజాల వద్ద అనవసరంగా ఆలస్యమవుతోందని, ఇతర వాహనదారులు అసౌకర్యానికి గురయ్యేందుకు దారితీస్తోందని పేర్కొంది. ఈ మేరకు రెట్టింపు ఛార్జీలు వసూలు చేయాలంటూ అన్ని యూజర్ ఫీజు కలెక్షన్ ఏజెన్సీలు, రాయితీదారులకు వివరణాత్మక ప్రామాణిక నిర్వహణ ప్రక్రియను జారీ చేసింది. దీంతో ఫాస్టాగ్లను సరిచేసుకొని వాహనదారులు రెట్టింపు టోల్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. విండ్ షీల్డ్పై fastag లేకుండా టోల్ లేన్లోకి ప్రవేశిస్తే విధించే ఛార్జీలపై ఫీజులతో కూడా బోర్డులు ప్రదర్శించాలని స్పష్టం చేసింది. ఇక ఫాస్టాగులు లేని వాహనాల వెహికల్ రిజిస్ట్రేషన్ నంబర్ను, సీసీటీవీ ఫుటేజీని రికార్డు చేయాలని సూచించింది. తద్వారా వాహనదారులకు సంబంధించిన రికార్డులను నిర్వహించవచ్చునని పేర్కొంది. ప్రామాణిక ప్రక్రియ ప్రకారం ఫాస్టాగులను బిగించుకోకపోతే లావాదేవీల నిర్వహణకు అర్హత ఉండదని స్పష్టం చేసింది. అలాంటి వారు రెట్టింపు టోల్ రుసుమును చెల్లించాల్సి ఉంటుందని, వారిని బ్లాక్ లిస్టులో చేర్చవచ్చునని పేర్కొంది.